ఆ కరంగాలిమాలను మాలను మన ఒంటి మీద వేసుకున్నప్పుడు నువ్వు అనుకునేది నీ మనశ్శాంతి ఏది ఏమైనా సరే ఎవరైనా సరే శివుడి ఆశీర్వాదం పొందడానికి ఒక సులభమైన దారే ఈ కరంగాలి మాల అనేది ఎన్నో జన్మల్లో చేసిన పాపాలని పోగొట్టే ఈ కరంగాలి మాల మనకి దక్కింది అంటే ఈ జన్మలో చేసిన మన భాగ్యం ఈ కరంగాలి మాల వేసుకున్నప్పుడు మీరు చోటుకు వెళ్తున్నారు అక్కడ మీ శత్రువు చూస్తున్నాడు చూసేటప్పుడు ఆ దృష్టి అనేది తనలో ఉన్న ఆలోచన అనేది అలాగే తిరిగి తనకి కొడుతుంది గాని మీకు ఆలోచనలు ఇబ్బంది పెట్టదు అందువల్ల ఈ కరంగాలి మాల వచ్చి సులువుగా దొరకదు అందరికీ ఊరికే దొరకదు ఈ కరంగాలి మాల ఎవరికి దొరికి ఎవరు వేసుకుని ఇది దక్కుతుందో ఎవరి ఆత్మ శాంతించాలని అనుకుంటుందో అలాంటి వాళ్లకే ఈ మాల దొరుకుతుంది నేను చాలా సంవత్సరాలుగా ఫ్యాన్సీ స్టోర్లో వర్క్ చేసేదాన్ని నా భర్తకి ఒంట్లో బాలేదు అతను పనికి వెళ్లే పరిస్థితిలో లేడు అందువల్ల నా ఫ్యామిలీని నేను పోషించేదాన్ని నేను తీసుకునే జీతాన్ని నా ఇంటి అద్దెకు ఇంకా పిల్లల ఫీజులకు కట్టేదాన్ని నా హస్బెండ్ మెడిసిన్స్ ఖర్చులు నేను తీసుకునే తక్కువ జీతంతో ఎలా రన్ చేయాలో నాకు అస్సలు అర్థమయ్యేది కాదు ఇదంతా ఆలోచిస్తూ నేను చాలా బాధపడేదాన్ని అప్పుడే ఒకరోజు టీవీలో కరుంగాలిమాల కవచం యాడ్ ని చూశాను కరుంగాలి మాల కవచంలో ఉన్న ఒరిజినల్ కరుంగా మాల గురించి సెవెన్ చక్ర బ్రేస్లెట్ గురించి టీవీలో కూడా చెప్పారు మా కుటుంబంలో ఉన్న కష్టాలు పోవాలని వెంటనే ఆర్డర్ చేసి తీసుకున్నాను కరుంగాలి మాల కవచం మిగతా మాలలు లాగా కాకుండా ఈ కరుంగాలిమాలకి నాకు ఒరిజినల్ సర్టిఫికేట్ ఇచ్చారు అది నాకు చాలా నమ్మకాన్నిచ్చింది మీరు చెప్తే నమ్మరు కానీ ఈ కరుంగాలి మాల ఈ సెవెన్ చక్ర బ్రేస్లెట్ వేసుకున్న తర్వాత మా చుట్టూ పాజిటివ్ వైబ్రేషన్ మాత్రమే ఉనింది మాకంతా మంచి జరిగింది మేం కూడా సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకున్నాను బ్యాంక్ లోన్ అప్లై చేశాను నేను అనుకున్నట్టే నాకు లోన్ దొరికింది అది తీసుకొని ఫ్యాన్సీ స్టోర్ ని నేను స్టార్ట్ చేశాను అది బాగా రన్ అయింది నా బిజినెస్ ఇప్పుడు బాగా జరుగుతుంది చాలా మంది కస్టమర్స్ వస్తున్నారు నేను బాగా సంపాదిస్తున్నాను ఎప్పుడైతే ఒరిజినల్ కరుంగాలి మాల సెవెన్ చక్ర బ్రేస్లెట్ ని ధరించానో అప్పట్నుంచి నా లైఫ్ లో అంతా మంచి జరుగుతుంది నేను నా ఫ్యామిలీ సంతోషంగా ఉండడానికి కారణం ఈ కరుంగాలి మాలలో ఒరిజినల్ కరుంగాలి మాల ఈ సెవెన్ చక్ర బ్రేస్లెట్ మాత్రమే కరుంగాలి మాల కవచంతో వచ్చే కరుంగాలి మాల మరియు సెవెన్ చక్ర బ్రేస్లెట్ ఒరిజినల్ సర్టిఫికెట్స్ తో వస్తుంది కరుంగాలి మాల అద్భుతమైన దట్టమైన అడవిలో నుంచి అక్కడే దొరికేటువంటి ఒక అద్భుతమైన చక్కతో తయారు చేయబడుతోంది పైగా ఒరిజినల్ అని సర్టిఫికేట్ కూడా ఇస్తున్నాం కరుంగాలి మాల మరియు సెవెన్ చక్ర బ్రేస్లెట్ వీటిని ధరించినప్పుడు కష్టాలు తొలగి దైవశక్తి మిమ్మల్ని ఆకట్టుకుంటుంది దీనివల్ల ఏ విషయంలోనైనా విజయం ఆనందమైన జీవితం ఆదాయం కూడా రెట్టింపవుతుంది ఇంత శక్తివంతమైన కరుంగాలి మాలని పొందడానికి వెంటనే స్క్రీన్ పై కనిపించే నంబర్కి కాల్ చేయండి